Nellore రూరల్ పరిధిలోని మట్టెంపాడు గ్రామ పంచాయతీ పరిధిలో భువనేశ్వరిదేవి ఎస్టేట్స్ వారి స్టార్ సిటీ నూతన వెంచర్ను బుధవారం ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మొదటగా వినాయక పూజతో పాటు లక్ష్మీ అనుగ్రహ పూజను వేద పండితుల ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రియల్ ఎస్టేట్ వ్యాపార ప్రముఖులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా భువనేశ్వరిదేవి ఎస్టేట్స్ అధినేత్రి భువనేశ్వరిదేవి మీడియాతో మాట్లాడారు. సుమారు 160 ఎకరాల విస్తీర్ణంలో ఈ నూతన వెంచర్ను ప్రారంభించామని, రోజు రోజుకి పెరుగుతున్న జనాభాకు తగ్గట్టుగా భూమి పెరిగే అవకాశం లేనందున ఎవరైతే భూమి కొనుగోలు చేస్తారో వారి భవిష్యత్తు బాగుంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో రియల్ ఎస్టేట్ రంగంలోని ప్రముఖులు, శ్రేయాభిలాషులు, బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ మనం nellore కి రూరల్, ఇది మట్టెంపాడు గ్రామం. మనకు ఇదివరకు 2014లో ఈ సైట్ కొంచెం డిస్ప్యూట్గా ఉండి గెలవడం జరిగింది. ఫస్ట్ సెంట్రల్ గవర్నమెంట్ మీద గెలవడం జరిగింది, తర్వాత స్టేట్ గవర్నమెంట్ గెలవడం జరిగింది. తర్వాత ఈ సైట్ కూడా మనం కొన్ని అనుకోని కార్యాల వల్ల ఆగిపోవడం జరిగింది. తర్వాత ఇప్పుడు మనం లాంచింగ్ చేయడం జరిగింది దీన్ని. మనకి nellore జిల్లాలో మాకైతే ఇప్పటి వరకు ఇక్కడ ఇంత పెద్ద దాంట్లో ఎటువంటి డిస్ప్యూట్లు ఒకప్పుడు కారణంగా గవర్నమెంట్ కారణం అయినప్పటికి కూడాను ఈ భువనేశ్వరి దేవి ఎస్టేట్ వారి స్టార్ సిటీలో మాకు మానవ తప్పిదం ఏం లేకుండా గవర్నమెంట్ తప్పిదాలతోటి ల్యాండ్ ఆగిపోయినప్పటికి కూడా ఈ రోజు దీన్ని ఇంత సక్సెస్ఫుల్గా ముందు.